హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు స్పెషల్గా, టేస్టీగా, వెరైటీగా ఉసిరి కారం రెడీ చేసి చూపించబోతున్నాను. పావు కేజీ ఉసిరికాయలు తీసుకొని అవి బాగా తురిమి పక్కన పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, నువ్వులు, కరివేపాకు, కల్లుప్పు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని ఉసిరి బాగా ఫ్రై అయ్యి అది చల్లారుతుండాలండి. ఇప్పుడు మనకి కారానికి తగినట్టుగా మంటకాయలు అయితే తక్కువ, మంట తక్కువ అయితే కొంచెం ఎక్కువ మిరపకాయలు తీసుకొని అవి ఫ్రై అవుతుంటే దాంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇందాక చెప్పాను కదా, అవన్నీ వేసుకొని బాగా మగ్గిన తర్వాత అవి కూడా చల్లారించుకోవాలి. రోలు ఉంటే రోట్లో కల్లుప్పు వేసుకొని దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే మిక్సీలో కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన ఉసిరి ఈ కారం కూడా కచ్చా పచ్చగా మిక్సీ వేసుకొని కొంచెం కళాయిలో ఫ్రై చేసినట్లయితే మనకి ఎంతో హెల్తీగా, ఎంతో టేస్టీగా ఉసిరి కారపొడి రెడీ అయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Immunity power బాగా పెంచడానికి, గర్భిణీలకైనా బాలింతలకైనా చర్మ వ్యాధులు రాకుండా, పాలు అధికంగా పడటానికి, సీజనల్ వ్యాధులు రాకుండా ఉండటానికి మనకి సి విటమిన్ పుష్కలంగా అందించే కారపొడి రెడీ అయిపోయింది.